మాల్కాజ్గిరి నియోజకవర్గంలోని వాజ్పేయి నగర్ ఆర్యూబీ శాంక్షన్ అయిన సందర్భంగా మాల్కాజ్గిరి బిఆర్ఎస్ నాయకులు మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా బిఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న వాజ్పేయి నగర్ ఆర్యూబీ ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి చొరవతోనే శాంక్షన్ అయిందని ఈ విషయంపై పలుమార్లు రైల్వే అధికారులను ఎమ్మెల్యే కలిసి వినత పత్రం అందించారని తద్వారానే ఈ రోజు వాజ్పేయి నగర్ ఆర్యూబీ శాంక్షన్ అవ్వడానికి కారణమని హర్షం వ్యక్తం చేశారు వాజ్పేయి నగర్ ఆర్యూపీ శాంక్షన్ అయిన రోజు కాబట్టి ఇక్కడ స్వీట్లు పంచుకోవడం ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది ఈ యొక్క పాలాభిషేకం కూడా చేసినాము మా ఎమ్మెల్యే గారికి ఇంకొకటి పెద్ద లాంగ్ పెండింగ్ ఇష్యూ పది సంవత్సరాల నుంచి అక్కడ వేసాం మనం ఫౌండేషన్ స్టోన్ పది సంవత్సరాలకు ఇద్దరు ఎమ్మెల్యేలు వేరు ఎవరు కూడా పరిష్కరించలేకపోయారు ఇది మల్కా హాటెస్ట్ విషయం ఏంటంటే వాజ్పేయి నగర్ ప్రతి హాఫ్ అన్ అవర్ కు ఒకసారి గేట్ పడుతుంది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నిలబడవలసి వస్తుంది చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అటువంటి ప్రాబ్లం లో ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట నిలబెట్టుకుండు మరి రాజశేఖర రెడ్డి గారు ఇదే కాకుండా కూడా మన రామకృష్ణపురం బ్రిడ్జి కూడా ఒక మూడు వందల కోట్లతోటి ఫోర్ లైన్ రోడ్ ఎయిట్స్ ఎయిట్ లైన్స్ మన బ్రిడ్జి ఓపెన్ అవుతుంది అదే విధంగా అనుటెక్స్ కూడా స్టార్ట్ చేసిండు రియల్ గా చెప్పాలంటే ప్రతి నెల ఆఫీస్ కానీ ఆర్ఎం ఆఫీస్ కానీ తిరగని రోజు లేదు మేమందరం ఆయన మేము కూడా ఉన్నాము మాకు బాగా తెలుసు గా ఒక సమస్య పట్టుకుంటూ ఉంటే వదలకు తిరిగి ప్లాన్ శాంక్షన్ ఇది ఒక శాంక్షన్ చేపించింది కాబట్టి రియల్లీ రాజశేఖర రెడ్డికి మనం మల్కాయ ప్లాన్లందరూ కూడా రుణపడి ఉన్నాం ఏదైతే పద్ధతి ప్రకారం గెలిచినప్పుడు మాట్లాడిండో ఆ మాట నిలబెట్టుకున్నాడు అంతేకాకుండా కూడా అత ప్రతి ప్రతి మనిషికి అందుబాటులో ఉంటూ మల్కాయగిరి సమస్యల పట్ల పరీక్షిస్తూ ప్రతి ఒక్క ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు ఒక ఆఫీసు ఉండి ఫోన్ చేద్దామని కాదు ఒక ఎమ్మెల్యే ఉండి నేను అయితే అని కాదు ప్రతి ఒక్క చిన్నపిల్లల ప్రతి ఆఫీసు తిరుగుతూ మల్కాయగిరి సమస్యలను పరికరిస్తూ ప్రాబ్లం సాల్వ్ చేస్తుండు ఇది చాలా మన అదృష్టంగా భావిస్తున్నాం మళ్ళొకసారి మల్కాజిగిరి నాలుగు కోట్ల ప్రజల తరపు నుంచి మేము ఒక ధన్యవాదాలు చెప్తున్నాం మల్కాజిగిరి మన వాజ్పాయి నగర్ శాంక్షన్ కావడంతో మరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి వాళ్ళ పాలాభిషేకం చేయడం జరిగింది అలాగనే ఇక్కడ గేట్ పడ్డ వెంటనే ప్రతి ఒక్కరు కూడా స్వీట్ పంచడం కూడా జరిగింది వాళ్ళే ప్రజలే అర్చం వ్యక్త వ్యక్తం చేస్తూ ఉన్నారు అరే శాంక్షన్ అయిందా ఎమ్మెల్యే గారికి థ్యాంక్స్ చెప్పండి అని కూడా వాళ్ళు వాళ్ళ తరఫున మాకు తెలియజేయడం జరుగుతుంది మన ఎమ్మెల్యే గారు ఏ విధంగా పనిచేస్తుండే ఇవాళ గత ఒక పది పదిహేను నేను నుండి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చిరు పోయిరు కానీ అసలు ఈ సమస్యను పట్టించుకునే నాదురు లేకపోయిండు కేవలం గెలిచిన ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక ఇరవై ఇరవై ఐదు సార్లు జిఎం ఆఫీసులకు కానీ మన ఆర్డీఎం ఆఫీసులకు కానీ ప్రతి ఒక్క రైల్వే రైల్వే ఆఫీషియల్స్ను మళ్ళా మన జిహెచ్ఎం కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఎవరికి ఎలాంటి క్లియరెన్స్ కావాలో అలాంటి క్లియరెన్స్ లెటర్లు కూడా ఇప్పించి ఇవాళ దీని యొక్క శాంక్షన్ చేయించడంలో మన ఎమ్మెల్యే గారిది చాలా పెద్ద పాత్ర అసలు మరవరాని రోజు ఇవాళ ఎమ్మెల్యే గారికి చాలా మేము కూడా అందరి కృతజ్ఞతలుగా తెలియజేస్తున్నాం ఇవాళ ఇక్కడ మూడు డివిజన్ల సమస్య పరిష్కరించినట్టే ఎందుకంటే రోజు మేము మేమే చూసినాం ఇప్పుడు అక్కడ నిలబడి ఒక పదిహేను ఇరవై నిమిషాలనే మూడు నాలుగు సార్లు మన గేట్లు కూడా వాడడం జరిగింది అంటే ఇక్కడ నుండి రోజు తిరిగే ప్రజలు ఎంత అవస్థలు పడుతున్నారో మేము మేము కూడా గమనించినాం కాబట్టి ఇవాళ అవస్థల అన్నిటిని దూరం చేసి మన మల్కగిరి ఎమ్మెల్యే మన రాజశేఖర రెడ్డి గారు అందరు సమస్యలను తీర్చినాడని ఈ యొక్క మన దీని సందర్భంగా తెలియజేస్తూ అన్నకు మరోసారి మరోసారి ప్రజల తరఫు నుండి మేము కూడా అతనికి ధన్యవాదాలు